Welcome to Mega nine T V. Nellore నగరంలోని V R Institute of Post Graduate Centre లో జరుగుతున్న లా ఎగ్జామ్స్ రసాభాసగా మారాయి. ఇన్విజిలేటర్లు తమ పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని, బూతులు తిడుతున్నారని, మీరు ఎలా పాస్ అవుతారో చూస్తామని అంటున్నారని లా విద్యార్థులు బయట ఆందోళన చేశారు. ఎగ్జామ్ రాసే విద్యార్థుల పక్కనే కుర్చీ వేసుకుని కూర్చొని ఫోటోలు తీయటం, నిన్ను ఫెయిల్ చేస్తాను అని బెదిరించడం చేస్తున్నారని వారు ఆరోపించారు. మరో లేడీ ఇన్విజిలేటర్ కూడా తమను బండ బూతులు తిడుతూ అసభ్యంగా మాట్లాడుతున్నట్టు విద్యార్థులు ఆరోపించారు. ఇన్విజిలేటర్లు కారులో బయటకు వెళ్లేటప్పుడు అభ్యర్థులు తమను ఎందుకు బూతులు మాట్లాడారని నిలదీయటంతో వారిపై రెచ్చిపోయారు.
ఎవరినన్నా కొడగా గిడగా ఎవరినన్నా? హీరోయిజం ఏంది అసలు?
సంవత్సరాలు పోలీసు ఉద్యోగం ముప్పై సంవత్సరాలు మమ్మల్ని కూడా మీ మీద ప్రతాపాలా?
నీ హీరోయిజం ఏంది అసలు? నీ హీరోయిజం ఏందా? ఆ, నీ హీరోయిజం ఏందా?
ఎంత ఘోరంగా చేస్తున్నారు,
హీరోయిజం ఏందా? ఆ, మా కొడుకులు బిడుకులు మాట్లాడుతుంటే ఆ, ఆ, ఎంత శాడిజం చూపించావు నువ్వు?
ఇంత ఘోరంగా అయింది, అంత అంత ఘోరంగా ఏమైంది? మా మీద ఎందుకు ప్రతాపాలు?
ఆ? సార్ ఎంత శాడిజం చూపించారండి? ఆ, కొడుకులు గిడుకులని ఎవరిని సార్ మాట్లాడాలంట, వాళ్ళ స్టూడెంట్లు పెట్టి కొట్టిస్తాడంట.
ఏడు నుంచి సార్ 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 ఉద్యోగాలు చేసాము, నెక్స్ట్ ఏమిటి, నెక్స్ట్ ఏం చేయాలి మేము?
ఆ, వాళ్ళ స్టూడెంట్లు పెట్టి కొట్టిస్తాడంట సార్.
మా ఉద్యోగాలు అయిపోయినాయి, ఇంక ఉద్యోగం ఏందా?
ఆహా.
రౌడీజం తయారవ్వాలా చెప్పండి. L L B fifth semester exams today we are writing. Actually from starting onwards, these one of the director, namely our principal namely Tanuja Reddy has asked, వాళ్ళు అమౌంట్ అవటం జరిగింది మమ్మల్ని. మేము దానికి ఎవరు కూడా ఒప్పుకోలేదు. ఈ విధంగా దాన్ని ఆ రోజు గ్రడ్జి పెట్టుకొని స్టూడెంట్స్ని కావాలని ఇబ్బంది పెట్టడం, కావాలని మాటి మాటికి ప్రతి రూమ్లో రావడం, డీబార్లు చేయడం అట్లా జరిగింది.
బూతులు తిడతాం అందరూ రాసేటప్పుడు.
అదే కూడా కాకుండా వీళ్ళు ఏంది అంటే అబ్యూజ్ ఆఫ్ లాంగ్వేజ్ని యూజ్ చేయడం జరిగింది. యూనివర్సిటీలో ప్రతి మొత్తం స్టాఫ్ని ఇబ్బందులు గురి అయ్యే విధంగా ప్రతి ఒక్క రూమ్లో పలుమార్లు మాటి మాటికి రావడం, ఇట్లా మొత్తం స్టాఫ్ని ఈ విధంగా డంప్ చేసాం అన్నట్టు విధంగా మొత్తం ఏడకి పంపడం జరిగింది. ఇట్లా పంపేసి విద్యార్థుల్ని అసలు పరీక్ష జరుగుతా ఉంటే పరీక్షలు వాళ్ళ మేము రాసేది అన్నట్టుగా ఉంది. ఎందుకు ఇట్లా చేస్తున్నారు? డబ్బులు ఇస్తే ఏమో ఫ్రీగా విడిపించేస్తారు, డబ్బులు ఇవ్వకుండా ఉంటే స్ట్రిక్ట్. ఎందుకు ఇట్లా? అది చాలా మంచిది కాదు. ఈ విషయాన్ని ఈ యొక్క మీడియా ద్వారా వైస్ ఛాన్సలర్ గారికి, అదేవిధంగా రిజిస్ట్రార్ గారికి, యూనివర్సిటీ అధికారులకి మేము ఫిర్యాదు చేస్తున్నాం.
నిన్న Invigilation officer.
Thank you. రాగానే మిమ్మల్ని డీబార్ చేస్తాం, మిమ్మల్ని డీబార్ చేస్తాం, ఎందుకు చేస్తారు, ఎందుకు ఆ విధంగా చేస్తారు? ఇటువంటి మళ్ళా ఇంకెవరికి జరగకూడదని మేము ఈరోజు ఈ యొక్క మీడియా మూలకంగా మీకు తెలుపుకుంటున్నాం. అధికారులు కూడా ఈ విషయాలని తెలియజేయాలి.
అయితే ఈరోజు V R post graduation college నందు లా ఎగ్జామ్లు రాయడానికి విద్యార్థులందరం కూడా రావడం జరిగింది. అయితే ఇక్కడ వచ్చినటువంటి ఇన్విజిలేటర్లు గూండాల్లాగా ప్రవర్తించి ఒక హ్యాండిక్యాప్ అతను అతను బోల్డ్ హెడ్ అయితే అతను క్యాప్ పెట్టుకుని ఎగ్జామ్ రాస్తుంటే అందరూ చూసి అతన్ని చూసి నవ్వే విధంగా వాళ్ళ హీరోయిజాన్ని బయట పెట్టాలి, వాళ్ళ హీరోయిజం చూపించాలన్న విధంగా క్యాప్ ని తీసి బయటికి ఇసిరేసినటువంటి పరిస్థితి ఈ రోజు ఎగ్జామినేషన్ సెంటర్ లో జరిగింది. అయితే ఆ రూమ్ లో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా నిన్న టాయిలెట్స్ సరిగా లేవు, టాయిలెట్స్కి వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంది, వాటర్ ఫెసిలిటీ సరిగా లేవు అని చెప్పి కాలేజీలో ఉన్నటువంటి ఫెసిలిటీ గురించి మాట్లాడడం వాళ్ళు చేసినటువంటి పాపం. మిగతా విద్యార్థుల మంచి చెడుల కోసం మాట్లాడటం, వాటర్ లేదు, టాయిలెట్స్ ఇబ్బందిగా ఉందని చెప్పి మాట్లాడడం వాళ్ళు చేసినటువంటి దౌర్భాగ్యమైన పని అని చెప్పి అందరినీ అడుగుతున్నాం. అయితే వీసీ గారికి ఒకటే విన్నవించుకుంటున్నాం, ఎవరైతే ఇక్కడ విద్యార్థులు లా ఎగ్జామ్లు రాస్తున్నారో వాళ్ళందరి పక్షాన కూడా ఈ రోజు నిలబడి ఏదైతే ఈ ఎగ్జామ్ లో జరుగుతుందో, ఈ ఎగ్జామ్ హాల్లో జరుగుతుందో ఈ ఇబ్బందిని అంతా కూడా సార్ట్అవుట్ చేయాలని చెప్పి కూడా విద్యార్థులు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. అదే విధంగా వచ్చినటువంటి ఇన్విజిలేటర్లు వాళ్ళ హీరోయిజాన్ని చూపించుకోవాలంటే సినిమా తీసుకోండి, అంతేగాని విద్యార్థుల జీవితాలతో ఆడుకునే విధంగా విద్యార్థుల్ని తక్కువ చేసి విద్యార్థులతో నవ్వులాటలు చేసే విధంగా చేస్తే మాత్రం ఎవరు కూడా సహించే పరిస్థితి లేదని చెప్పి కూడా మేమందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం.